బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. kurnool బస్సు ప్రమాదంలో షాకింగ్ నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. సంచలనంగా మారింది ప్రమాదానికి ముందు వీడియో. రోడ్డు ప్రమాదంలో shivashankar మృతి చెందాడు. ఆ పార్థివ దేహం పక్కనే నిల్చుని ఉన్నాడు ఎర్రిస్వామి. రోడ్డుపై పడిపోయి ప్రమాదానికి గురైన ఆ బైక్ సంబంధించిన విజువల్స్ మీరు చూడొచ్చు rtv స్క్రీన్ మీద. అటుగా వెళుతున్న ఇంకొక బస్సుకు సంబంధించి ఆ సీసీ ఫుటేజ్, ఆ సీసీ కెమెరా ఆ దృశ్యాలను రికార్డ్ చేస్తుంది. వి కావేరీ బస్సు కన్నా ముందు వెళ్ళింది బస్సులోని, ఇన్ఫాక్ట్ ఆ రోడ్డు ప్రమాదానికి సంబంధించి ఆ బైక్ ని మీరు చూస్తున్నారు కదా, అయితే వి కావేరీ బస్సు కన్నా ముందు వెళ్ళింది ఆ బస్సులోని డాష్ బోర్డ్ కెమెరాలను రికార్డ్ అయిన సందర్భం మీరు చూస్తే కనుక ఆ ఘటనకు సంబంధించిన ఆ విజువల్స్ ని మీరు చూడొచ్చు. ఎర్రిస్వామి అక్కడే నిల్చొని ఉన్నాడు. ఆ బస్ కి సంబంధించి ఫుటేజ్ మీరు చూడొచ్చు. అంటే ఈ ఘటన, ఆ బైక్ ఎక్కడ పడిందో చూడండి, ఆ బైక్ ఎక్కడ పడిందో మీరు చూడొచ్చు. దాదాపుగా ఒక డిస్టెన్స్ మీరు చూస్తే కనుక ఎందుకో కాస్త వర్షం పడుతున్న సందర్భంలాగా మనకు అక్కడ అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చూస్తే గ్లాస్ కి సంబంధించి ఆ వైపర్ అక్కడ అది ఆ టైంలో పనిచేస్తున్న క్రమం. వి కావేరి బస్సు కన్నా ముందు వెళ్లిన బస్సులోని డాష్ బోర్డ్ కెమెరాలో రికార్డ్ అయ్యాయి ఆ దృశ్యాలు. ఆ విజువల్స్ మీరు చూస్తున్నారు rtv స్క్రీన్ మీద. ఇటు kurnool బస్సు ప్రమాదంలో షాకింగ్ నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. సంచలనంగా మారింది ప్రమాదానికి ముందు వీడియో. రోడ్డు ప్రమాదంలో shivashankar మృతి చెందాడు. అయితే ఆ పార్థివ దేహం పక్కనే నిల్చొని ఉన్నాడు ఎర్రిస్వామి. రోడ్డు పైన పడిపోయింది ప్రమాదానికి గురైన కారు. వి కావేరి బస్సు కన్నా ముందు వెళ్లిన బస్సులోని డాష్ బోర్డు కెమెరాలో రికార్డ్ అయ్యాయి ఈ దృశ్యాల విజువల్స్ మీరు చూడడం జరుగుతుంది rtv స్క్రీన్ మీద. ఆ ఢీకొట్టిన తర్వాత ఘటనకు సంబంధించి అసలు ఏం జరిగింది, ఈ విజువల్, ఈ సీసీ ఫుటేజ్ విజువల్ ఎంత కీలకంగా మారుతున్నాయి దర్యాప్తుకు సంబంధించి డీటెయిల్ గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి హుసేన్ అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. హుసేన్, ప్రస్తుతం ఈ ఫుటేజ్ కి సంబంధించి ఎంత కీలకంగా మారింది, ఇన్వెస్టిగేషన్ కీలక మలుపు తిప్పే అవకాశంలా కనిపిస్తోంది ఫుటేజ్?
సచిన్, ఎప్పుడైతే ఈ ప్రమాద ఘటనకు సంబంధించినటువంటి ప్రమాదం జరిగిందో, జరిగినటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా ఈ cctv footage బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారి ఈ ప్రమాద ఘటనకు సంబంధించినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. నిప్పు లాంటి నిజాలు. ఎందుకంటే ప్రమాదం జరిగిన రోజు ఏదైతే జరిగిందో ఆ రోజు జరిగిన తర్వాత మొదటగా బస్సు డ్రైవర్ సంబంధించినటువంటి ఎవరైతే లక్ష్మయ్య ఉన్నాడో లక్ష్మయ్య, అదేవిధంగా తనకు సంబంధించినటువంటి అసిస్టెంట్ డ్రైవర్ల నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగింది అని చెప్పి మొదటగా అందరూ భావించారు. ఆ నేపథ్యంలోనే ఆ పోలీసులు కూడా భావించినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఆ 16 గంటలు గడవక ముందే ఘటన జరిగిన రోజు సాయంకాలం లోపే సీసీటీవీకి సంబంధించినటువంటి ఫుటేజ్ ఆ మరుసటి రోజు బయటికి రావడం, అంటే ప్రధానంగా ఎర్రిస్వామితో పాటు shivashankar అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను బైక్ రైడ్ చేస్తూ బైక్ రైడ్ చేసేటువంటి క్రమంలో పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించుకునేటువంటి సందర్భంలో తీసినటువంటి తీరు అక్కడ ఉన్న cctv footage ఎప్పుడైతే మనం చూసామో ఆ cctv footage పరిశీలిస్తే అప్పటికే పూర్తిగా ఫుల్లుగా తాగి ఉన్నటువంటి వీళ్ళు డ్రైవింగ్ చేశారు కాబట్టి ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదవశాత్తు అక్కడ ఉన్నటువంటి డివైడర్ ని ఢీ కొట్టారు. ఢీ కొట్టిన తర్వాత ఎప్పుడైతే ఆ ప్రమాదం జరిగి వెనుక నుంచి వచ్చినటువంటి vkaveri bus కింద బైక్ వెళ్ళడం, బైక్ కాస్త ఎక్కడ కూడా కంట్రోల్ కాకపోవడం, ఆ నేపథ్యంలోనే పెట్రోల్ ట్యాంకు బ్లాస్ట్ కావడం, ఈ అగ్నికి ఆహుతి కావడం, 19 మంది ఘటనకు సంబంధించి ఇప్పటిదాకా చూసాం. అయితే తాజాగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి సీసీ ఫుటేజ్ మనం చూస్తున్నట్లయితే ఈ సీసీ ఫుటేజ్ ఎప్పుడైతే ప్రమాదం జరిగిందో వి కావేరికి సంబంధించినటువంటి బస్సు ప్రమాదం జరిగిన తర్వాత సంచలనాత్మకమైనటువంటి వీడియో అని ఇది చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు కనిపించలేదు. పోలీసులకి ఎలా పోలీసుకి ఇన్వెస్టిగేషన్ చేయాలో ప్రారంభం దశలో కొంత తర్జన భర్జన పడినప్పటికీ ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు టీమ్స్, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగాను ప్రత్యేకమైన కేంద్ర బలగాలు, ఆ కేంద్రానికి సంబంధించిన ప్రత్యేక నిపుణుల కమిటీ కూడా ఇప్పటి వరకు గత 24వ తేదీ జరిగినటువంటి ప్రమాదం తర్వాత ఆ అధ్యయనం చేసినటువంటి నేపథ్యంలో కొత్తగా వెలుగులో వచ్చినటువంటి ఈ సీసీ ఫుటేజ్ ఇది. ఈ సీసీ ఫుటేజ్ లో మనం చూస్తా ఉన్నాము, ఎర్రిస్వామి పక్కన నిలబడి ఉన్నాడు, ప్రమాదం జరిగింది. మరోవైపు ఆ వర్షం జోరు వాన కురుస్తున్నటువంటి వర్షాలు కూడా ఆ వెనుక వెళ్ళినటువంటి బస్సు అంటే వి కావేరి బస్సు కంటే ముందు వెళ్ళినటువంటి బస్సు ఏదైతే ఉందో ఆ బస్సులో cctv footage రికార్డ్ అయినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఆ పక్కనే shivashankar మృతదేహం కూడా భౌతికాయం ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో మొత్తంగా చూసుకుంటే ఎర్రిస్వామి పోలీసులకు ఇచ్చేటువంటి స్టేట్మెంట్ ఇది 100% అని చెప్పడానికి కనిపిస్తున్నటువంటి విజువలైజేషన్, సీసీ ఆ కెమెరాలో నిక్షిప్తమైనటువంటి నిగూఢమైనటువంటి నిజం. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఈ కేసులో లక్ష్మయ్యతో పాటు vkaveri travels సంబంధించిన డ్రైవర్ A1 గాను, అదే విధంగా వి కావేరికి సంబంధించిన మేనేజ్మెంట్ A2 Vinod గాను ఉన్నటువంటి నేపథ్యంలో వీరిద్దరికి కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఒక కేసు అంటే A1 సంబంధించినటువంటి పోలీసుల అరెస్ట్ చేసి రిమాండ్ చేసిన పరిస్థితి ఉంటే A2కు సంబంధించినటువంటి రోజే అదే రోజు రిమాండ్ రిపోర్ట్ ను రిజెక్ట్ చేయాలని చేసినటువంటి పిటిషన్ వేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు చేసి సుప్రీంకోర్టు తీర్పులను అర్నేష్ కుమార్ నివేదిక ఇచ్చినటువంటి నేపథ్యంలో, అర్నేష్ కుమార్ తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో రిజెక్ట్ అయినటువంటి పరిస్థితుల్లోనే మేనేజ్మెంట్ ఈ కేసు నుంచి జైలుకు వెళ్లకుండా బెయిల్ లేకుండా రిమాండ్ రిపోర్ట్ రిజెక్ట్ కావడంతో బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా సంచలనంగా మారింది. దేశవ్యాప్తంగా కూడా ఈ దేశ ప్రధానితో పాటు రాష్ట్రపతి కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసినటువంటి ఘటన ఇది. ఈ ఘటనలో కీలక మలుపు తిప్పేటువంటి ఈ సీసీ ఫుటేజ్ మరింత ఆధారంగా కాబోతుంది. నిజం ఏం జరిగిందని
అంటే ఒక్కసారి చిన్న క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం హుసేన్. మరి ముఖ్యంగా ఘటనకు సంబంధించి అంటే ఆల్రెడీ ఘటన జరిగి అంటే ఈ ఒక పక్క వెహికల్ కనిపిస్తుంది, ఇంకో పక్క ఇటు shivashankar భౌతికాయం ఉంది. బట్ మధ్యలోంచి బస్సు వెళ్తుంది. ఎక్కడ ఆ బస్సు ప్రమాదానికి గురైన బస్సు ఫుటేజ్ ఎక్కడ మనకి అంతగా కనిపించని సందర్భం అనుకోవాలి. ఈ ఫుటేజ్ ఎగ్జాక్ట్ గా ఎట్లా క్యాప్చర్ అయింది అంటే వెనక నుంచి వెళ్తున్న బస్సుకు సంబంధించి ఎట్లా ఒక్కసారి దీనికి సంబంధించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అయితే చిన్న కన్ఫ్యూజన్ కనిపిస్తుంది ఇక్కడ.
cctv footage దాన్ని డాష్ బోర్డ్ లో ఉన్నటువంటి కెమెరాలో నిక్షిప్తమైంది. అంటే అక్కడ ప్రమాదం జరిగిన తర్వాత ఎర్రిస్వామితో పాటు shivashankar ముందుగా వెళ్లి డివైడర్ ఢీకొట్టి పడిపోయినటువంటి తర్వాత మరి నడి రోడ్లో పడి ఉన్నటువంటి ఈ shivashankar యొక్క భౌతికాయాన్ని పక్క సైడ్ కు తప్పించిన తర్వాత ఆ బస్సు వెళ్లిపోయినట్లు మనకు కనిపిస్తోంది.
ఓకే,
ఆ నేపథ్యంలోనే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒకవైపు మనకు పక్కన కనిపిస్తున్నటువంటి ఎర్రిస్వామి విజువల్స్ కనిపిస్తున్నాయి, ఆ కిందనే పడి ఉన్నటువంటి ఆ shivashankar భౌతికాయం కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రమాదం కంటే ముందు ఈ ప్రమాదం జరిగింది అంటే బైక్ యాక్సిడెంట్ జరిగినటువంటి నేపథ్యం. ఆ బైక్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి cctv footage యొక్క దృశ్యాలు నిక్షిప్తమైనాయి. అంతకంటే ముందు అంటే బైక్ ప్రమాదం జరిగిన తర్వాత వెళ్ళినటువంటి బస్సులో ఆ డాష్ బోర్డ్ ఉన్నటువంటి సీసీ కెమెరాలో అక్కడ ఉన్నటువంటి దృశ్యాలు నిక్షిప్తమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ నెక్స్ట్ వచ్చినటువంటి వి కావేరి బస్సు రోడ్డుకు అడ్డంగా పడి ఉన్నటువంటి ఏదైతే బైక్ ఉందో ఆ బైక్ ను ఢీకొట్టి వెళ్ళడం 300 మీటర్లు చాలా దూరం వరకు కూడా అక్కడ క్రష్ కావడం, క్రష్ అయిన తర్వాత బర్న్ కావడం, బర్న్ అయిన తర్వాతే ఒక్కసారిగా అగ్నికి.
అంటే ఒక చిన్న క్లారిటీ హుసేన్, అంటే బైక్ ఈ బస్సును ఢీకొందా లేకపోతే ఆల్రెడీ ప్రమాదానికి గురైన బైక్ ని ఇటు వి కావేరి బస్సు ఢీకొట్టిందా? ఇన్వెస్టిగేషన్ కావచ్చు, ఈ ఫుటేజ్ కావచ్చు, ఏం చెప్తున్న సందర్భం ఉంది, ఏం అంచనాలు ఉన్నాయి అక్కడ?
అంటే ఇప్పటి వరకు ప్రత్యక్ష సాక్షి మనకి ఎర్రిస్వామినే. ఏం జరిగిందని చెప్పడానికి ఉన్నటువంటి ఏకైక సాక్షి ఎర్రిస్వామి. ప్రమాదం జరిగిన రెండు ప్రమాదాలు జరిగాయని చెప్పడానికి ఏకైక సాక్షి, సజీవ సాక్షి ఎర్రిస్వామి. ఎందుకంటే బైక్ పైన తన ఫ్రెండ్ తో పాటు తను రాంపల్లికి వెళ్ళాలి, అక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొన్నానని చెప్పి రాత్రి 2:45 ప్రాంతంలో వెళ్ళేటువంటి సమయంలో ప్రమాదం జరిగిందని చెప్పి పోలీసులకు ప్రత్యక్షంగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ప్రత్యక్ష సాక్షి ఎర్రిస్వామి. రెండు ప్రమాదాలకి, ఒకటి బైక్ ప్రమాదానికి, రెండు బస్సు ప్రమాదానికి. బైక్ ప్రమాదం జరిగిన తర్వాత తన మిత్రుడు ఎవరైతే చనిపోయిన తర్వాత shivashankar పడిపోయినటువంటి నేపథ్యంలో భౌతికాయాన్ని పక్కకు లాగాడు. పక్కకి లాగి నేను అక్కడ వేశాను, అక్కడి నుంచి వెళ్ళాలనేసి ప్రయత్నం చేశానని చెప్పి స్పష్టంగా పోలీసులకు నివేదిక ఇచ్చినటువంటి పరిస్థితి. rtv ఎక్స్క్లూజివ్ గా మాట్లాడేటువంటి సందర్భంలో కూడా ఎర్రిస్వామితో rtv ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్ గా మాట్లాడించింది. జరిగినటువంటి అంశాల మీద కూడా ఏం జరిగిందనేటువంటి అంశాలని కూడా ప్రశ్నించింది. అక్కడ జరిగేటువంటి సందర్భంలో ఆ ఎర్రిస్వామి చెప్పింది ఒకటే, మేము ఫుల్ గా తాగి ఉన్నాము, ఇద్దరం 4 కోట్ల మంది తాగి తీసుకుని వెళ్ళే సమయంలో రాత్రి సుమారుగా 2 గంటల ప్రాంతంలో నాకు మెలకు వచ్చింది. ఆ మెలకు వచ్చిన తర్వాత నేను వెళ్ళేటువంటి క్రమంలో పెట్రోల్ కొట్టించుకోవడానికి పక్కన ఉన్నటువంటి పెట్రోల్ బంక్ లో 300 రూపాయలు సంబంధించిన పెట్రోల్ బంక్ మేము కొట్టించాను. అక్కడ నుంచి కొంత దూరం వెళ్ళిపోగానే ఒకవైపు వర్షం పడుతుంది. మేము వెళ్ళేటువంటి ఏదైతే బైక్ ఉందో ఆ బైక్ కి హెడ్ లైట్ కూడా లేదు, కేవలం ఇండికేట్స్ మాత్రమే తీసుకుని వెళ్తాను. అప్పటికే shivashankar ఫుల్ గా తాగి ఉన్నాడు. నేను బైక్ డ్రైవ్ చేస్తానన్నా కూడా వినలేదు, నాకు అలవాటు, నేను చేస్తాను, హెడ్ లైట్ లేదు, మనం వెనక్కి వెళ్దామని చెప్పి చెప్పినా కూడా వినలేదు. వినకుండా ముందుకు వెళ్ళాడు. ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో చిన్న టేకు సమీపంలో చేరుకోగానే అక్కడికి వెళ్ళగానే ఎక్కడైతే డివైడర్ ఉందో ఆ డివైడర్ ఢీకొట్టి పడిపోయాడు. పడిపోయిన తర్వాత తన మిత్రుడికి ఏమైందని చెప్పి పరిశీలించి చూసేటువంటి క్రమంలో చూస్తే అప్పటికే శ్వాస విడిచినట్టు నేను గమనించాను. గమనించిన తర్వాత రోడ్డుకు అడ్డంగా పడి ఉన్నాడు. పడి ఉన్నటువంటి నేపథ్యంలోనే తన యొక్క భౌతికాయాన్ని, మృతదేహాన్ని పక్కకి చేస్తాను. అయితే రోడ్డుకు అడ్డంగా పడి ఉన్నటువంటి బైక్ ఏదైతే ఉందో ఆ బైక్ ని కూడా నేను తీసేటువంటి క్రమంలో నేను పక్కకు లాగుతున్న క్రమంలో ఒక బస్సు వచ్చింది. ఆ బస్సు మమ్మల్ని క్రాస్ చేసి వెళ్ళిపోయింది. అప్పటికే ఎలాంటి ప్రమాదం జరగదు. అయితే ఆ వెంటనే ఆ వెనుక వచ్చినటువంటి vkaveri bus ఏదైతే ఉందో ఆ బస్సు ఒక్కసారిగా పడి ఉన్నటువంటి బైక్ ను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగిందని ప్రత్యక్ష సాక్షి ఎర్రిస్వామి ఆర్టీవీతో ఎక్స్క్లూజివ్ గా చెప్పినటువంటి నేపథ్యం కూడా ఉంది.
Exactly.
అయితే ఇక్కడ ఎర్రిస్వామి చెప్తున్నటువంటి ప్రత్యక్ష సాక్షిని మనం పరిశీలించినట్లయితే ప్రమాదం ముందుగానే జరిగింది. ప్రమాదం జరిగిన తర్వాత పడిపోయినటువంటి shivashankar ను ఆ shivashankar యొక్క మృతదేహం తను మరణించాడని నిర్ధారించుకున్న తర్వాత ఆ మృతదేహాన్ని రోడ్డు కడ్డంగా వదిలేయకుండా తను అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఆ ప్రమాదానికి సంబంధం లేకుండా వెళ్ళిపోవాలని భావిస్తున్న నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి పడి ఉన్నటువంటి shivashankar మృతదేహాన్ని పక్కకు లాగాడు. పక్కకు లాగి అక్కడ పడుకోబెట్టినటువంటి విజువల్ మనం చూస్తాము. ఆ తర్వాత రోడ్డు కడ్డంగా ఈ బైక్ పడి ఉన్నటువంటి నేపథ్యంలో దాన్ని జరిపేటువంటి క్రమంలోనే మొదటగా ఈ ప్రమాదం జరిగి బైక్ ప్రమాదం జరిగిన తర్వాత వెంటనే ఇంకో బస్సు వచ్చింది. ఆ బస్సులో వచ్చినటువంటి విజువల్స్ నే మనకి ఇది ప్రధానంగా పోలీసులు నిర్ధారించాల్సిన అంశం కూడా. ఎందుకంటే మొదటగా వెళ్ళినటువంటి బస్సులో ఈ cctv footage రికార్డ్ అయిన ఉన్నాయి. అక్కడ పక్కన మృతదేహం పక్కన నిలబడినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే వెనుక ఇంకా అది లాగుతున్నటువంటి క్రమంలోనే రెండవ బస్సు వచ్చింది. అప్పటికే రోడ్డు అడ్డంగా వైపు నల్లగా ఉండడం, డ్రైవర్ కూడా చూసుకోలేకపోవడం అని చెప్పి డ్రైవర్ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. వెనుక నుంచి వెనుక వచ్చినటువంటి వి కావేరి బస్సు పడి ఉన్నటువంటి బైక్ ను ఢీకొట్టినట్లే ఈయన ఎర్రిస్వామి చెప్తున్నటువంటి ప్రత్యక్ష సాక్షి. అయితే ఈ ప్రమాదం సంబంధించినటువంటి మొదటగా జరిగింది, మొదట ఏదైనా వాహనం ఢీకొట్టి పడిపోయిందా లేకపోతే ప్రమాదం జరిగిందా, ఎర్రిస్వామి చెప్తున్నటువంటి కథనానికి ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి విజువల్స్ కి కాస్త పొంతన కనిపిస్తా ఉన్నాయి.
Right.
ఎందుకంటే ఎర్రిస్వామి చెప్పినటువంటి స్టేట్మెంట్, పోలీసులకు ఇచ్చేటువంటి రికార్డు, పోలీసులకు చెప్పినటువంటి ఆర్టీవీతో మాట్లాడేటువంటి ఎస్పీతో మాట్లాడేటువంటి అంశాలు అవన్నీ మనం పోస్టింగ్ చేసుకుంటే ఒకరితో ఒక మాట మాట్లాడడం కానీ, లేకపోతే ఒకరు ఇంకో మాట మాట్లాడడం కానీ, మాట మార్చి మాట్లాడడం కానీ, పొరపాటు కానీ ఇక్కడ ఎర్రిస్వామిలో కనిపించడం లేదు. కేవలం పోలీసులకు ఏ స్టేట్మెంట్ అయితే ఇచ్చారో, పోలీసులు ఏ స్టేట్మెంట్ అయితే అధికారికంగా విడుదల చేశారో అదే స్టేట్మెంట్ ని అదే రకంగాను ఒకే రకంగాను ఎర్రిస్వామి చెప్తున్నటువంటి పరిస్థితి.
రికార్డ్ చేస్తున్నారు.
అదే సందర్భంలో ఆర్టీసీ కూడా ఎక్స్క్లూజివ్ గా ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నిజ నిజాలకు సంబంధించి పూర్తిస్థాయి దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ CCTV footage ఆధారంగా పోలీసులు నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది.
Right
ఇది ప్రమాదం కంటే అంటే బస్సు ప్రమాదం కంటే ముందు ఈ బస్సు ఏదైతే మన cctv footage record అయినటువంటి బస్సు ఉందో ఆ వెహికల్ నిక్షిప్తమై ఉన్నాయో అది ముందు వెళ్ళిందా లేకపోతే ఆ తర్వాత వెళ్ళిందా అనేటువంటిది ఇంకా దర్యాప్తు చేయాల్సినటువంటి అంశం ఉంది. ఇక్కడ పరిశీలించాల్సినటువంటి బాధ్యత పోలీసులు కూడా ఉంది. సో మొత్తంగా ఈ 19 మంది అగ్నికి ఆహుతయ్యారు. మృతదేహాలు మొత్తం భౌతికాయాలు మొత్తం పడి ఉన్నటువంటి పరిస్థితి, రక్తపు మాంస ముద్దలుగా మిగిలిపోయినటువంటి సిచ్యువేషన్ చూసాం.
right
దేశం మొత్తం దిగ్భ్రాంతి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి.
right Hussain,
ఈ ఘటన తర్వాత వరుసగా కూడా ఎక్కడ చూసినా రోడ్డు ప్రమాదాలు, బస్సు ప్రమాదాలు, బస్సు ఖచ్చితంగా ఆ ప్రమాదాలు మనం మేడ్చల్లో చూసాం. నిన్న జరిగినటువంటి అనేక బస్సు ప్రమాదాలు కూడా గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తంగా చూసుకుంటే రోడ్డు భద్రత పైన కూడా దృష్టి పెట్టాలి. మరోవైపు ప్రైవేట్ ట్రావెల్స్ ఇష్టానుసారంగా అనుమతులు కూడా, ఇంకోవైపు ఆ ప్రైవేటు ట్రావెల్స్ సంబంధించినటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో దాని క్వాలిటీస్ ఉన్నాయా లేదా, దాంట్లో మెజర్మెంట్స్ పాటిస్తున్నారా లేదా, ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉన్నాయా లేదా అనేటువంటి పైన రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు దృష్టి పెట్టినప్పటికీ కొంతమంది అవినీతి పరుల ఆర్టీఏ అధికారులు చేస్తున్నటువంటి ఆ చోద్యం వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయనేది పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి విమర్శ.
right
సో ఇప్పటికైనా
right right Hussain. కి ముందు వీడియో, రోడ్డు ప్రమాదంలో shivashankar మృతి చెందాడు. అయితే ఆ భౌతిక కాయం పక్కనే నిల్చొని ఉన్నాడు ఎర్రిస్వామి. రోడ్డుపై పడిపోయిన ప్రమాదానికి గురైన బస్సు, ఇన్ఫాక్ట్ ప్రమాదానికి గురైన బైక్ కి సంబంధించిన విజువల్స్ మీరు చూడడం జరుగుతోంది rtv స్క్రీన్ మీద. వి కావేరి బస్సు కన్నా ముందు వెళ్లిన బస్సులోని డాష్ బోర్డ్ కెమెరాలో ఈ దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. ఒక్కసారి ఆ విజువల్స్ మీరు కూడా చూడండి.
ఇల్లైనా ఫ్యాక్టరీ అయినా క్లినిక్ అయినా రూఫ్ ఉంటే safe. True Zone solar system install చేయండి. బిల్తో పాటు బీపీ తగ్గించండి.
నువ్వు సూపర్ స్టార్ అయ్యా.
True Zone solar power, super power.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.